భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండల ఎంపీపీ పదవిని సిపిఐ కైవసం చేసుకుంది. కాంగ్రెస్ ఎంపీటీసీల మద్దతుతో భూక్యా పద్మావతి ఎంపీపీగా ఎన్నికైంది. ఎన్నికల అధికారి పద్మావతి ఎంపీపీగా ఎంపికైనట్లు ధృవీకరించి ధృవపత్రం అందజేశారు. గత కొంతకాలంగా ఎంపీపీగా ఉన్న విజయలక్ష్మిపై అవిశ్వాసం పెట్టారు. వైస్ ఎంపీపీగా ఉన్న అనిత ఎంపీపీ పదవిని ఆశించారు. కానీ చివరకు భూక్యా పద్మావతిని ఎంపీపీ పదవి వరించింది. సిపిఐ కాంగ్రెస్ పార్టీల పొత్తులో వ్యవహారంలో ఎంపీపీ పదవి సిపిఐ ఖాతాలో చేరింది. ఈ సందర్భంగా ఎంపీపీగా ఎన్నికైన పద్మావతి మాట్లాడుతూ ఎంపీపీ కావడానికి సహకరించిన సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం సిపిఐ పార్టీ జిల్లా అధ్యక్షుడు షాబీర్ పాషా మాట్లాడుతూ పొత్తుల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ సహకారంతో ఎంపీపీ పదవిని సిపిఐ కైవసం చేసుకుందని, మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని అన్నారు.
దండి ఈరోజు ఎన్నికల్లో ఈ మండలంలో సిపిఐ కాంగ్రెస్ రెండు పార్టీలు కలిసి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేశాం. ఆ ఒప్పందంలో భాగంగా ఆనాడు జెడ్పీటీసీగా కాంగ్రెస్, ఎంపీపీగా సిపిఐ ఉండాలనేది నాటి ఒప్పందం జరిగింది. కారణాలు ఏదైనా ఆ ఒప్పందంతో పాటు రెండు పార్టీలు కలిసి మన జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు కూడా కలిసి పనిచేసినాయి. సుజాత నగర్ మండల ప్రజాపరిషత్ ఎన్నిక సంబంధించి మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి సిపిఐ అభ్యర్థిగా భూక్యా పద్మావతి గారు ఎన్నిక కావటం జరిగింది. నమస్కారం జరిగింది. వారి ఎన్నికకు మరి నాటి ఒప్పందాన్ని అమలుపరిచినటువంటి సిపిఐ కాంగ్రెస్ రెండు పార్టీల ఉమ్మడి ఒప్పందాన్ని అమలుపరిచిన నాయకత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు. పద్మావతి గారిని బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీ కస్నబోయిన వీరభద్రం గారు, అదేవిధంగా మరి గణేష్ కూడా కమ్యూనిస్ట్ పార్టీలో చేరి వారు, సిపిఐ ఎంపీటీసీ సభ్యులు విజయ్ కుమార్, అదేవిధంగా మండల పరిషత్ ఉపాధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు అనిత గారు, అదేవిధంగా బత్తుల మానస గారు ఎంపీటీసీ సభ్యులు, విజయలక్ష్మి సింగోపాలెం ఎంపీటీసీ సభ్యులు, 8 మందిలో 7 ఎంపీటీసీలు మరి సపోర్ట్ చేయడం జరిగింది. వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి శాసనసభ్యులు మరి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారు సుజాత్ నగర్ మండల ప్రజా పరిషత్తులో మరి నాటి ఒప్పందం ప్రకారం మరి కాంగ్రెస్ సిపిఐ ఐక్య కూటమిలో భూక్యా పద్మావతి గారిని ఎంపీపీ అభ్యర్థిగా వారు అనౌన్స్ చేశారు పార్టీ తరఫున. దాంట్లో భాగంగా
నేను దండా రమేష్, ఏడీ అగ్రికల్చర్ ఎన్నికల అధికారిగా, సుజాతనగర్ ఎంపీపీ ఎలక్షన్ ఎన్నికల అధికారిగా ఈరోజు ఇక్కడ ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరిగింది. అయితే ప్రత్యేక సమావేశానికి గౌరవ ఎంపీటీ సభ్యులు ఏడుగురు హాజరయ్యారు. 8 మందికి ఏడుగురులో ఆరుగురు ఏకగ్రీవంగా శ్రీమతి భూక్యా పద్మావతి గారిని మండల ప్రజా పరిషత్ నూతన అధ్యక్షులుగా ఎన్నిక చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వారితో ప్రమాణ స్వీకారం చేయించడం కూడా జరిగింది.
ఏడుగురిలో ఒకళ్ళు చేయలేదు సార్, ఆరుగురే అన్నారుగా.
ఒకరి పేరు సార్.